నమస్తే, welcome to G news global. నేను మీ జర్నలిస్ట్ గణేష్. ఈరోజు తెలంగాణలో ఏం నడుస్తుందో చూద్దాం. Shreyas life spaces pre launch game ఆట. ఇది ఒక కొత్త గేమ్ చేశారు వీళ్ళు. ఏంటిదంటే ముప్పై రోజుల్లో వంద శాతం చెల్లిస్తేనే వీళ్ళకు ప్లాట్ ఇస్తారట. అసలు ఏంటిది ఇది అంటే ప్లాట్ చదరపు అడుగు కేవలం మూడు వేల ఎనిమిది వందల రూపాయలు మాత్రమేనట. ఇట్లా ముప్పై రోజులల్లా మీరు వంద శాతం కనుక పేమెంట్ చేస్తే మీకు ఇస్తారట ప్లాటు. ఇది మూడు వేల ఎనిమిది వందల చదరపు గజాలకు. అసలు ఇందులోనే ట్విస్ట్ ఉన్నది చెప్తాకండి. అనుమతులు లేకుండానే అమ్మకాలు. వీళ్ళు ఇచ్చే ఈ చదరపు అడుగు అడుగుల భూమికి అనుమతులే లేవు. అనుమతులు లేకుండానే అమ్మకాలు చేస్తూ ఉన్నారు. రెండేళ్లలో అప్పగిస్తామని ప్రచారం. ఈ రెండేళ్లలో ఎప్పుడు ఎప్పుడు అప్పగిస్తారు? ఈ ముప్పై రోజులలో వంద శాతం పూర్తి చేస్తేనే మీకు రెండేళ్లలో ఈ చదరపు గజాలకు సంబంధించి చదరపు గజ గజాలకు సంబంధించిన భూమి ఎన్ని ఎన్ని చదరపు గజాలు ఉంటే అన్ని చదరపు గజాల భూమిని మీకు అప్పచెప్తారట వీళ్ళు. ఇది ఒక బురుడి అన్నమాట. ఇది ఇంకోటి ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ పేరుతో ఆఫర్ అంటూ బురుడి. ఈ ఇన్వెస్ట్మెంట్ ఏది, మీరు ఈ సంస్థలో ఇన్వెస్ట్మెంట్ పెట్టండి, పెడితే మీకు భూములు ఇస్తాము అని చెప్పి మంచిగా బుర్రి కొట్టిస్తూ ఉన్నారు. దీని ఆఫీస్ ఎక్కడ ఉన్నదట? దుండిగల్లో మరో కంపెనీ అందా, దుండిగల్లో ఉన్నదట ఇది. అసలు ఏంటి అంటే ప్లాటు చదరపు అడుగు ధర కేవలం మూడు వేల ఎనిమిది వందలు మాత్రమే. విల్లా చదరపు అడుగు ధర ఐదు వేల ఆరు వందల తొంభై తొమ్మిది. వంద శాతం పేమెంట్ చెల్లించిన వారికి ఈ ఆఫర్ అంటూ శ్రేయాస్ లైఫ్ స్పేసెస్ అనే సంస్థ సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం చేస్తూ ఉన్నది. ప్రీ లాంచ్ కింద అవకాశాన్ని కల్పిస్తామంటూ చెబుతున్నది. ఇన్వెస్ట్మెంట్ ఆఫర్ అంటూ అమాయక అమాయక మధ్యతరగతి ప్రజలను ఆకర్షిస్తున్నది. సోషల్ మీడియాలో కనిపించిన ఓ యాడ్ బేస్ వేసుకొని దిశ వివరాలను సేకరించింది. యాడ్లో ఫోన్ నెంబర్ సంప్రదిస్తే సదరు సేల్స్ మేనేజర్ పూర్తి వివరాలు వాట్సాప్ ద్వారా షేర్ చేశారు. నిజానికి సదరు కంపెనీ పేరిట ఉన్న భూమి తక్కువే, అంతా యజమానులతో అగ్రిమెంట్ కుదుర్చుకున్నదే. రెండేళ్ల క్రితమే అగ్రిమెంట్ కుదుర్చుకున్నారు. కానీ ఇప్పటి వరకు హెచ్ఎండిఏ రేరా అనుమతులు పొందకపోవడం గమనార్హం. రేరా హెచ్ఎండిఏ నుంచి రేరా అనుమతి లేకుండానే వీళ్ళు అమ్మకాలు చేస్తూ ఉన్నారు. నిజంగా వీడు మోసం చేయడానికి ప్రధాన కారణం ఏంటిదంటే సోషల్ మీడియా. వీడు బుడి కొట్టించడానికి బెస్ట్ ప్లాట్ఫామ్ ఎంచుకున్నది ఏంటిది అంటే సోషల్ మీడియాని ఎంచుకున్నాడు. ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ని తీసుకొచ్చి యాడ్స్ ఇచ్చి తక్కువ ధరకే ప్లాట్లు ఇస్తామని చెప్పి మొత్తం నిండా ముంచే ప్రయత్నం చేసిండు. నిజంగా ఈ సోషల్ మీడియా ఎట్లున్నది అంటే ఇప్పుడు విపరీతంగా పెరిగిపోయింది. సోషల్ మీడియాను చూసి చాలామంది అట్రాక్ట్ అవుతూ ఉన్నారు. ఈ సోషల్ మీడియా చేయబట్టి నిజంగా స్టారు బిచ్చగాడు అవుతాడు, బిచ్చగాడు స్టార్ అవుతాడు. అసొంటి పరిస్థితిలో ఇగో ఇట్లా ఈ ప్లాట్ఫామ్ ఎంచుకొని, సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎంచుకొని వీళ్ళు మంచిగా జోరుగా దందా నడిపి నడిపిస్తూ ఉన్నారు ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళు.
నిజంగా రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టే ప్రతి ఒక్కరూ దీన్ని గమనించాలి. అసలు మీరు కొనుక్కునే ల్యాండ్ రిజిస్ట్రేషన్ ఉందా, అది చట్టబద్ధంగా ఉందా, అది ఒరిజినల్ డాక్యుమెంటా ఫేక్ డాక్యుమెంటా, ఆ ల్యాండ్ వీళ్ళు ఎంతమందికి అమ్మిండు, దాని మీద కూడా మీరు బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేసుకొని తీసుకోవాలి. లేదంటే మీరు ఇన్ని రోజులు కష్టం చేసి కాయా కష్టం చేసి తీసుకున్న డబ్బులు మధ్యతరగతి కుటుంబం ఎవరైతే ఉంటారో వాళ్ళు నిజంగా మోసపోతారు. మీరు కష్టమో సుఖమో ఏదో రకంగానో సంపాదించుకున్న ఇరవై లక్షలు ముప్పై లక్షలు తెచ్చుకొని వాని కొంప మీద పెట్టి వాడిని డెవలప్ చేయడానికి మాత్రం అయిపోతుంది. మీరేమో లోపటికి పోతారు, వాడేమో మంచిగా ఎదుగుతూ పోతూ ఉంటాడు. ఇది రియల్ ఎస్టేట్ పేరుతో దందాలు. ఇవి ఇది అంతటా ఇట్లా తయారైంది. ప్రధానంగా వీళ్ళు చేసేది ఏంది అంటే సోషల్ మీడియాను పెట్టుకొని ఊపుతారు బాగా. ఇక్కడ ప్లాటు కేవలం రెండు వేల ఎనిమిది వందలు మాత్రమే, మీరు ఇప్పుడు కొంటే మాత్రం రెండు వేల ఎనిమిది వందలు, తర్వాత కొంటే రాదు, నేను బయోలో లింక్ ఇస్తా, నా ద్వారా పోతే ఇంకా తక్కువ వస్తుంది అని చెప్పి వీళ్ళు యాడ్స్ ఇవ్వడం సోషల్ మీడియా. ఇగో ఇదొక దరిద్రమైన వ్యవస్థ. మంచి చేయడానికి ఎవడు ముందుకు రాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచి చేయడానికి ఎవడు ముందుకు రాడు. ఇక నలుగురు ముంచడానికి మాత్రం బరాబర్ ముందుకు వస్తారు. ఇటువంటి సోషల్ మీడియాను వాడుకుంటూ ఉన్నారు మన ఇండియాలో. ఇక ఇది ఈ Shreyas life spaces free launch game యొక్క ఇంటెన్సిటీ. వీడు ఫ్రీ లాంచ్ గేమ్ పెట్టి మంచిగా బుర్డి కొట్టిస్తాడు. వెనక ముందు చూసుకొని కొంచెం ప్రతి ఒక్కరూ దీన్ని గమనించుకోవాలి. గమనించుకొని మనం ప్లాట్ కొనేటప్పుడు ఆలోచించుకొని తీసుకోవాలి. తీసుకుంటే రేపటి భవిష్యత్తులో మీకు దాన్ని అమ్ముకున్నా కానీ, పెన్లో పేరు అన్నట్టు అమ్ముకున్నా కానీ మీకు ఏదైనా ఆపద వచ్చిన దగ్గర కుదబెట్టుకోవాలన్నా కానీ మనకు ఒక వాయుధం ఆయుధం లెక్క మన చేతిలో ఉంటుంది. అది మనకు కొంచెం బలం ఉంటుంది. అసలు ముచ్చట గిది బటన్ నొక్కు.